జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం, పరిటాల సునీతమ్మ నాయకత్వం, శ్రీరామ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం. ఎందుకంటే ఈరోజు మన నారా లోకేష్ అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మన మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు పరిటాల సునీతమ్మ గారు ప్రత్యేకంగా రాప్తాడు నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈరోజు మేడం గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రూరల్ మండలం తరఫున మా పాపంపేట గ్రా గ్రామంలో ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు దసరా ఉత్సవాలు ముందుగానే జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు అదేవిధంగా ప్రత్యేకంగా చంద్రబాబు గారు, భువనేశ్వరమ్మ గారు మ్యారేజ్ డే సందర్భంగా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అష్ట కష్టాల మీద రాష్ట్రం ఉన్న ఈరోజు ప్రత్యేకంగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి ఒక్కటి తల్లికి వందనం అయితేమి, రైతు బంధు అయితేమి ఖచ్చితంగా అమలు చేస్తూ, అదేవిధంగా పేదలకు పింఛను పథకము అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు రెండు వందలు రెండు వందలు అనుకుంటూ పెంచుకుంటూ పోతూ వాతావరణం చేస్తున్నారు. అదేవిధంగా మా పాపంపేటలో కూడా మాకు తోచినంత మా కుటుంబ సభ్యులు కలిసి ఈరోజు అన్నదానం, చిత్రాన్నం అయితేమి, ఇది పులిహోర, ప్రత్యేకంగా వాళ్ళకి వంటలు వండించి పట్లాల ద్వారా అన్ని బస్సులకి పదకొండు బస్సులు పెట్టింటే ఆరు వందల మందికి ఖచ్చితంగా ఆరు వందల పట్లాలు కట్టించి వాళ్ళకి డివైడ్ చేసి బస్సులో ఏర్పాటు చేయడం అయితేమి, ప్రత్యేకంగా రూరల్ మండలము పాపంపేట నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలుపుకుంటూ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు నూరేళ్ళే కాదు వెయ్యేళ్ళు బతుకుతాడు. ఎందుకంటే ఆయన చేసిన ప్రజలకి రెండు రాష్ట్రాల్లో కూడా మేలు చేసినాడు కాబట్టి ఈరోజు చిరస్థాయిగా ఆయన ఇచ్చే పెళ్లి రోజులు జరుపుకుంటూ సంతోషంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఉండాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు దసరా ఉత్సవాలు ముందుగానే జరుపుకొని పల్లెలో
మన సీఎం గారు
రాడా గోవిందంగా మాట్లాడరా.
ఈరోజు మన సీఎం గారు మన ఊరికి వస్తున్నారు.
దాంట్లో తీసుకోండి.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పథకాలను ప్రవేశపెట్టినందుకు కూడా ధన్యవాదాలు. ఈరోజు మా సీఎం గారు చంద్రబాబు గారు చేసిన పథకాలకు ప్రజలు కూడా సంతోషంగా హర్షిస్తూ వాళ్ళు మీటింగ్ పెట్టినా కూడా మేము వస్తాం మేము వస్తామని కదిలి వస్తున్నారు. ఆయన ఈరోజు వివాహ వివాహ పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరియు మా పరిటాల సునీతమ్మక్క ఆదేశాల మేరకు జనాన్ని కదిలియాలని చెప్తే మేము కదిలిచ్చే పనే లేకుండా వాళ్ళంతా వాళ్ళే వచ్చి స్వతంత్రంగా బస్సులు కూడా ఎక్కుతున్నారు. వాళ్ళు కూడా అన్నం అనుకోలేదు, నీళ్ళు అనుకోలేదు, ఏమనుకోలేదు. మాకి మాకి ప్రోగ్రాం చూడాలనే సంతోషం ఉందని చెప్పి ముందుగానే శుభాకా దసరా శుభాకాంక్షలు తెలుపుకోవడానికి కూడా ఈరోజు బయలుదేరినట్లు మా మహిళలందరూ కలిసి చెప్ నిన్న కూడా ఇంటింటికి వెళ్తే వాళ్ళు కూడా మాకు కూడా హారతులు బట్టి స్వాగతం పలికి మేము ఖచ్చితంగా వస్తామక్క, ఈ ప్రోగ్రాంలు అన్నీ సక్సెస్ అయినాయి కాబట్టి పెన్షన్ అయితే ఏమి, గ్యాస్ బండలు అయితే ఏమి, తల్లికి వందనం అయితే ఏమి, అన్నదాత సుఖీ సుఖీభవ అయితేనేమి, మరియు ఆర్టీసీ బస్సులో మహిళలకు ప్రత్యేకంగా ఛార్జీలు లేకుండా కూడా ఈరోజు చేసినందుకు రాష్ట్రం అంతా కూడా హర్షిస్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అందరు మా సోదరులకి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు.
సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అని నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు విచ్చేస్తున్నారు. అంతేకాదు, సూపర్ సిక్స్లో భాగంగా ముఖ్యంగా పెన్షన్ నాలుగు వేలు చేయడం జరిగింది. అంతేకాదు, మహిళలకు బస్సు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీకే ఇవ్వడం జరిగింది. మరియు రైతులకు అకౌంట్లకు డబ్బులు కూడా వేయడం జరిగింది. గ్యాస్ పథకం కూడా మూడు సిలిండర్లు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ ఆరు పథకాలను సూపర్ సిక్స్గా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చేయగలిగినారు కాబట్టి ఈ రోజు అనంతపురంలో ఈ సభను పెట్టుతున్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
ఈ సభను దిగ్విజయంగా మేమందరం కలిసి జయప్రదం చేస్తామని నారా చంద్రబాబు నాయుడికి, పరిటాల సునీతమ్మక్క గారికి తెలియజేస్తూ తెలియజేస్తున్నాము.